హనుమకొండ సుబేదారి ఎమ్మెల్యే నివాస క్యాంపు కార్యాలయం నందు కాజీపేట మండల పరిధిలోని 44, 4546 మరియు 64 డివిజన్ల పరిధిలోని వివిధ గ్రామాల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులు 42 మంది సుమారు 42,04,872 రూపాయల విలువ గల చెక్కులను శనివారం రోజున వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు లబ్ధిదారులను పంపిణీ చేశారు. అనంతరం కాజీపేట మండల పరిధిలోని అనారోగ్యానికి గురి అయిన వారికి సీఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి పొందిన 14 మంది లబ్ధిదారులకు సుమారు 5,10,000 రూపాయల విలువ గల చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ పేద ప్రజలకు ఎంతో అండగా కళ్యాణ లక్ష్మి పథకం నిలుస్తుందని తెలిపారు. కాజీపేట మండల పరిధిలోని భూములు ఎవరు కబ్జాలకు పాల్పడినా మా నాయకులైనా ఎవరైనా కానీ ఊరుకునే ప్రసక్తే లేదు, కఠిన చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాజీపేట మండల అధ్యక్షుడు, జిల్లా నాయకులు, మండల నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
అసలు మన పుట్టబోయే పిల్లల మీద కూడా అప్పులు తెచ్చి మనవరాళ్ళ మీద కూడా అప్పులు చేసిపోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు ఈ విధంగా మాట్లాడడం హాస్యాస్పదంగా ఉన్నది. తెలంగాణ ప్రజాపాలనలో చాలా వరకు ఇచ్చిన గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కటి పూర్తి చేస్తుంది. మాట ఇస్తే మాట తప్పకుండా ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తుంది. 200 కరెంట్ యూనిట్ అయింది. బస్సులు ఎక్కారమ్మా? ఫ్రీ బస్సులు ఎక్కారా? ఎంతమంది ఎక్కిందమ్మా? ఎక్కడెక్కడ పోయిందమ్మా? అందరు ఎక్కింది ఆల్మోస్ట్. ఎక్కడెక్కడ పోయించిందమ్మా? దూరంగా ఎక్కడ పోయింది? వేములవాడ, హైదరాబాద్. హైదరాబాద్ ఎవరెవరు పోయిందమ్మా? ఓకే, ఎంత అవుతుందమ్మా హైదరాబాద్ కిరాయి? 300. పోవడం 300, 600. ఎన్నిసార్లు పోయిందమ్మా? ఒక్కసారి పోయింది. ఇంకా 2 టైమ్స్ అమ్మా. 6 6 12, 12 12 2400. అవి మిగిలినట్టే కదమ్మా, అవి కనబడతలేదు. అది కనబడని డబ్బు. అంటే మీరు ఆదా మహిళల కోసం ఆదా చేసిన ఇందిరమ్మ ఇచ్చిన గొప్ప ఏదైతే ఈ పథకం ఉందో అది కనబడని ఆదాయం. 200 సిలిండర్ ఎవరికి, సారీ 500 సిలిండర్ ఎవరికి వస్తుంది? గ్యాస్ సిలిండర్ వస్తుందా? బ్యాంకులో పడతాయేమో పైసలు. అంటే బిలో the poverty line ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా 500 రూపాయల సిలిండర్ ఆ బ్యాంకులో పడుతుంది. మనం 1000 కొంటాం కానీ మళ్ళీ 500 రిటర్న్ బ్యాంకులో పడతాయి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ పడకుంటే మీరు మీ సేవలో పోయి అప్డేట్ చేయాలమ్మా. మీ సేవకు పోయి మీరు కంప్లైంట్ ఇస్తే అది అప్డేట్. రుణమాఫీ కూర్చోద్దాం. నారాజు కూడా అయింది, 1,00,000 రూపాయలు అయింది. సదానందం వస్తాడు, సదానందం కూడా అయింటుంది దానికి కూడా రుణమాఫీ అయిందని ఎంత?
1,50,000.
సో ఇవన్నీ మనకు కనపడని ప్రాపర్టీ, అంటే కనబడని, అంటే డబ్బులు వచ్చినా కూడా ఆదాయం కనబడదు, అంటే అది మిగులుతుంది. కానీ మేము బస్సుకు 4 సార్లు పోతే ఎక్కడ పోయినా కూడా ఒక ఇప్పుడు లోకల్లో వచ్చినా కూడా ఇప్పుడు ఫ్రీ వచ్చింది కదా, ఇక్కడ ఆటోలో వచ్చింది, బస్సు ఎక్కి వచ్చిందా, బండ్ల మీద వచ్చింది, సరే దగ్గర ఉన్నది కాబట్టి బండ్ల మీద వచ్చింది. ఎటన్నా మా వరంగల్ పోయినా కూడా మీకు ఫ్రీయే కదా. సో అది ఎంత వరంగల్ టికెట్ ఎంత ఇప్పుడు? చిన్నప్పుడు పావుల రూపాయలు, పావుల పైసలు, 25, 50 పైసలు, 75 పైసలు, రూపాయి అప్పటికి నేను ట్రావెల్ చేసిన. ఇప్పుడు ఎంత ఉన్నదో గుర్తులేదు, ఎంత ఉందో ఇప్పుడు 25 నుండి 30 రూపాయలు. అదే ఆటోలో వస్తే 50 రూపాయలు. అట్లా మీరు వరంగల్కి వెళ్ళినా ఇంకెక్కడికైనా వెళ్ళినా అది కూడా మనకు కనబడని ఆదాయము. వేములవాడ పోయింది ఎవరన్నా? వేములవాడ ఎవరు పోలేదు. పోయింది అమ్మ, అమ్మ పోయింది, మ్యాక్సిమం ఆడుకుంటుంది. వేములవాడ ఎంతమ్మా? 190.
పెళ్ళి అయినాక పోయినాం అన్న.
పెళ్ళైనాక పోయింది, అందరు ఫ్యామిలీతో పోయింది.
లేదు, ఆ బిడ్డ అల్లుడు అట్లా వచ్చారు, మేము ఇద్దరం.
అచ్చా, బిడ్డ అల్లుడు అటు వచ్చింది. ఓకే, సో సంతోషం. మీరు హైదరాబాద్కు ఇవాళకు చాలా చిన్న పని ఉన్నా కూడా బస్సు ఎక్కిపోయి పని చేసుకొని వస్తున్నాము. తప్పనిసరిగా ఈ యొక్క ఉచిత ప్రయాణం వాడుకోవాలని, అలాగే 200 యూనిట్లు, తర్వాత మన ఏదైతే గ్యాస్ సిలిండర్ అది ఒక్కసారి మీరు మీ సేవలో పోయి అప్డేట్ చేయండి.
గ్యాస్ పైసలు రావట్లేదు.
అకౌంట్ లింక్ అయితే మీ అకౌంట్లో పడతాయి. సో అది తప్పనిసరిగా మీకు రిటర్న్ వస్తాయి పైసలు. ఆధార్ లింక్ ఉండాలి బ్యాంకు.
బ్యాంక్.
సో అది మీరు ఇవాళ వెళ్ళగానే తక్షణమే అది
హస్బెండ్ అయింది ఉంది.
ఎన్ని 3500 ఇళ్ళు వస్తున్నాయి కాబట్టి మన గ్రామానికి ఈ డివిజన్లకు 5 వస్తాయా, 10 వస్తాయా, ఎన్ని వస్తాయో చూసి దాని ప్రకారంగా మొదటి పేజీలో లేని వాళ్ళకే పెట్టాలని మా నాయకులను కోరుతున్నా. తప్పనిసరిగా ఎవరైతే ఇల్లు లేక పాపం నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఫస్ట్, తర్వాత వితంతులు ఎవరైనా ఉంటే వాళ్ళకు, సింగిల్ మహిళ ఉండి పిల్లలు ఉండి వాళ్ళ లాంటి వాళ్ళకు పెట్టాలి. పెడితే అంటే భూమి ఉండాలి ఫస్ట్, భూమి ఉన్న వాళ్ళకి పెడదాం. తర్వాత ల్యాండ్ లేనప్పుడు ల్యాండ్ అక్వైర్ చేసి ల్యాండ్ లేని వాళ్ళకు కూడా కొన్ని కట్టించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. సో ఇవి రాబోయే కార్యాచరణ కాబట్టి ఇది కూడా గుర్తు చేస్తున్నాము. Thank you.
అందరు చూడండి అన్న. వెనకకు రా.